ఈ 6వ తారీఖున 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది అంత పెద్ద రాజ్యాంగం. ప్రపంచంలో ఉన్న రాజ్యాంగాలన్నీ చదివారు. ప్రపంచ రాజ్యాంగంలో ఏది మంచి తీసుకోవడం జరిగింది, చెడు ఏవి వదిలేశారు, మంచి తీసుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు అంబేద్కర్ గారు వెళ్ళి, అంబేద్కర్ యొక్క ప్రపంచ మేధావి మీ దగ్గరే ఉన్నారయ్యా, మా దగ్గరికి వచ్చి సలహాలు అడుగుతారేటని ఒక బ్రిటన్లో ఒక న్యాయవాది దగ్గరికి వెళ్తే అప్పుడు అంబేద్కర్ గురించి తెలిసింది. అంబేద్కర్ వచ్చిన తర్వాత ఇతను రాజ్యాంగ పితామహుడిగా పేరు పొందడం అవన్నీ మనకు తెలిసిందే. ఎనిమిది షెడ్యూళ్ళు, 395 ఆర్టికల్స్. చూడండి, మన వాళ్ళు గ్రామ పెద్దలు కానీ ఎవరైనా వెళ్తే, పోలీస్ స్టేషన్ కానీ కోర్టుకు కానీ వెళ్తే ఆ రూల్స్ ఎలాగున్నాయి, ఎలా చెయ్యవయ్యా అంటారు. ఆ రూల్స్ ఏమీ కాదు, రాజ్యాంగం. రాజ్యాంగం ప్రకారం రూలింగ్ చేయాలి. రాజ్యాంగం ప్రకారమే మనము నడుచుకోవాలి. రాజ్యాంగమే సుప్రీం. రాజ్యాంగం ప్రతి నిబంధన ప్రతి పిల్లవాడి దగ్గర జాగ్రత్త వినాలి. ఐదు బుక్కులు కరెక్ట్గా ఉండాలి. ఉంటే మన జీవిత జన్మ ధన్యమైపోతుంది. ఒకటి రామాయణం, మహాభారతం, భగవద్గీత, భారతం, రాజ్యాంగ పుస్తకం. ఇప్పుడు ఇంకా ఆలోచిస్తున్నారు, రాజ్యాంగం తెలియాలి. పరిపాలించే వాళ్ళకి రాజ్యాంగం తెలియకపోతే ఏం పరిపాలిస్తారు? ప్రజలకు, పరిపాలకులకు, అధికారులకు వీళ్ళు ముగ్గురు ట్రయాంగిల్. వీళ్ళందరికీ రాజ్యాంగం తెలుసుకోకపోతే, ఎవరికి ఏ హక్కు ఉంది, ఏ స్వేచ్ఛ ఉందని తెలుసుకోకపోతే ఎట్లా పరిపాలిస్తారని ఇది ఇటీవల శుభపరిణామం ఏంటంటే, 6వ తరగతి నుంచి రాజ్యాంగాన్ని మన పాఠశాలలో ప్రవేశపెడుతున్నారమ్మా. క్లాప్స్ కొట్టండి అందరూ. నెక్స్ట్ వచ్చే సంవత్సరం నుంచి భారత రాజ్యాంగం టెక్స్ట్ బుక్లో పెట్టడానికి ప్రణాళికలు రూపొందించుకోవడం. రాజ్యాంగం తెలిస్తే సగం మనం మన దేశం యొక్క ఔన్నత్యం తెలుస్తాం. కాబట్టి ఈ విధంగా మనందరం కూడా మళ్ళీ చెప్పండి, ఏ బుక్లు మన దగ్గర ఉండాలి? ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఈ నాలుగు పుస్తకాలతో పాటు ఐదో పుస్తకం ఏంటిది? ఇది ఉండాలి కంపల్సరీ, మస్ట్ అండ్ should. ఇది ఉంటే ఎందుకు సార్ ఆ నాలుగు చెప్పారు? ఆ నాలుగు నీ దృష్టిలో పెట్టుకొని పరిపాలకులు, ప్రజలు మసులుకోవడం. ఆ సాంప్రదాయాల ప్రకారం రాజ్యాంగం రాశారు. అవి మూలాలు. ఈ భగవద్గీత ఇవన్నిట్లో ఆధారం చేసుకొని కస్టమ్స్ అంటుంటారు, న్యాయ వ్యవస్థని దాని ఆధారంగా చూసుకుని అప్పుడు రాయడం జరిగింది. మరి భారత రాజ్యాంగం ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి మనకి భగవద్గీత ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ ప్రకారం మనం నడుచుకోవాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన గ్రామ పెద్దలకు, మన ఉపాధ్యాయులకు, అలాగే మా ప్రధాన ఉపాధ్యాయుల వారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మన విద్యార్థులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై హింద్.